హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. చిక్కబళ్ళాపురం జిల్లాలోని ఒక అందమైన గ్రామం ముద్దేనహల్లి ఈరోజు ఒక విశేషమైన రోజు చూసింది. మొదటిసారిగా ఉమామహేశ్వర స్వామి రథోత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఉదయం నుంచే భక్తులు దేవాలయానికి చేరుకొని పూజల్లో పాల్గొన్నారండి. రథాన్ని పూలతో, రంగురంగుల పూలతో చాలా అందంగా అలంకరించారు. ఉత్సవమూర్తిని రథంలో ప్రతిష్ఠించి పూజారులు ప్రత్యేక పూజలను చేశారు. అరహర మహాదేవ అంటూ భక్తులు రథాన్ని లాగుతుండగా ఆ దృశ్యం చూసిన వారందరికీ భక్తిభావం వెల్లువెత్తిందండి. పెద్దవారు, చిన్నవారు, విద్యార్థులు అందరూ ఒకే ఉత్సాహంతో పాల్గొన్నారండి. విద్యార్థులు సేవా కార్యక్రమాలు చేశారు, పాటలు పాడారు, నృత్యాలు చేశారు. దేవాలయం చుట్టూ దీపాలు వెలిగించి సాయంత్రం చాలా అందంగా మెరిసిందండి. ఈ రథోత్సవం ద్వారా ముద్దేనహల్లి గ్రామంలో భక్తి, ఐకమత్యం, ఆనందం విరబూసాయండి. ఇది కేవలం ఒక వేడుక కాదండి, మన ముద్దేనహల్లికి గర్వం, మన భక్తి ప్రతీక అంటూ సత్యసాయిబాబా వారి భక్తులందరూ కూడా అరహర మహాదేవ శంభో శంకర అంటూ ఎంతో బాగా స్వామికి ఆహ్వానం పలికారండి. అలాగే ఉమామహేశ్వర స్వామి ఆశీర్వాదాలతో ప్రతి సంవత్సరం ఈ రథోత్సవం మరింత ఘనంగా జరగాలని మనసారా కోరుకుంటున్నానండి. ఈ రథోత్సవానికి వెళ్ళి నేను కూడా ఆ మహాదేవుని ఆశీస్సులు పొందడం నాకు చాలా సంతోషదాయకంగా ఉందండి. ఇది ఎక్కడో కాదండి, బెంగళూరుకి దగ్గరలో ఉన్న చిక్కబళ్ళాపుర దగ్గరలో ఉన్న ముద్దేనహల్లి గ్రామంలో జరిగిందండి. ఇక్కడ మా అమ్మాయి చదువుతూ ఉందండి. ఇక్కడ సత్యసాయి బాబా వారి ఇన్స్టిట్యూట్స్ అండి ఇవి. చాలా అందంగా, చాలా పద్ధతిగా, సాంప్రదాయాలతో చాలా చక్కగా చేశారండి. నాకంటూ చాలా ఇష్టమైందండి. ఎందుకంటే బయట మనం రథోత్సవాలు చూసినప్పుడు గందరగోళంగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ చాలా ప్రశాంతంగా మన పద్ధతులన్నీ పాటించారు. అరహర మహాదేవ శంభో శంకర మహాదేవ అనే నాదంతో చాలా చక్కగా ముద్దేనహల్లి మొత్తం మారు మ్రోగేలాగా పిల్లలు ఎంతో చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. చాలా సంతోషంగా ఉంది. ఆ ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులు మా కుటుంబం పైన, అలాగే ఈ వీడియో చూస్తున్న మీ పైన కూడా ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.